హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో నాలుగు వందల పన్నెండవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. చీకట్లో లక్ష రూపాయల విలువైన బంగారు నగ పడిపోయింది. ఏం చేస్తాం? రూపాయి పెట్టి కొవ్వొత్తి తెచ్చి వెలిగించి వెదికి నగ దొరకపుచ్చుకుంటాం. ఆత్మతత్వమే నగ, కథే కొవ్వొత్తి. జటిలమైన జటిలమైన తత్వం అర్థమయ్యే వరకు భయాన్ని, అయోమయాన్ని, విసుగుని కలిగిస్తుంది. సరళమైన కథ ఆసక్తిని, ఆకర్షణని కలి కలిగిస్తుంది. సత్యానికి మనకి తక్కువ దూరం కథ, ఎక్కువ దూరం తత్వం. అసలు భగవద్గీత అనే వెలకట్టలేని రత్నాన్ని పతకంలో పొదగడానికి మహాభారతం అనే నగని ఇచ్చాడు వేద వేదవ్యాస మహర్షి అంటారు స్వామి వివేకానంద. అందుకే ఉపనిషత్తుల్లో సైతం ఎన్నో కథలు అనుగ్రహించారు మన మహర్షులు. తత్వం చెప్పడం చేతగాక ప్రవచనంలో కథలు చెబుతారని కొందరు హేళన చేస్తుంటారు. అదే అయితే వ్యాసుల వారి దగ్గర నుండి శ్రీ రామకృష్ణ పరమహంస వరకు తత్వబోధ చేయలేని వారా? శ్రోతల అవగాహన సామర్థ్యాన్ని బట్టి బోధ ఉంటుంది. పిల్లల జీర్ణశక్తిని బట్టి అమ్మ ఆహారాన్ని వడ్డించినట్లు. అంచేత నాలుకని డబ్బు కన్నా పొదుపుగా వాడాలంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయిని, ప్రశాంతతని ఇచ్చినట్లయితే, ప్రసన్నతని ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.